నేను రత్నాపూర్ నివాసిని. ఈ మెగా ఓసీ వల్ల పర్యావరణంలో మరియు ఉష్ణోగ్రతలో మార్పులు జరగడం వల్ల ప్రజలు కాలుష్యం వల్ల తీవ్ర ఇబ్బందులకు గురి అవుతారని అనుకుంటా. కావున ఈ మా రత్నాపూర్, రామ్నగర్ మరియు లక్ష్మీనగర్ ప్రజలకు ఈ నేను చెప్పబోయే సమస్యలను పరిష్కరించినట్లయితే ఈ జరగబోయే ఓసీ, మెగా ఓసీ ఏదైతే ఉందో దాని ద్వారా మాకు ఎలాంటి ఇబ్బంది లేదని సభాముఖంగా నేను మా ప్రజల తరఫున సవినయంగా తెలియజేస్తున్నాను. రత్నాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో గల లక్ష్మీనగర్ మెయిన్ సమస్యగా ఉంది. రత్నాపూర్ phase 1 R&R village 2005 సంవత్సరం ఏర్పడినప్పటికీ ఇప్పటికీ రోడ్డు అనేది లేదు, సీసీ రోడ్డు అనేది లేదు. Water source, drinking water, Mission Bhagiratha pipe line కూడా లేవు. దీన్ని ఎందుకు అధికారులు విస్మరిస్తారు? ఆ విలేజ్ లో ఉన్నటువంటి ప్రజలు మన ప్రజలు కాదా? వారికి ఎందుకు సరైన వాటర్ సోర్స్ ఈ ప్రభుత్వ యంత్రాంగం కల్పించలేకపోతుంది? అలాగే అక్కడ సర్కారు కంప, చుట్టూ చుట్టూ సర్కారు కంప, మధ్యలో ఇల్లు. అక్కడికి పాములు తేలు వచ్చి ఆ ప్రజలను తీవ్ర ఇబ్బంది పెడుతుంది. అలాగే విద్యుత్ లైన్ ఐరన్ పోల్ ఉన్నాయని తీయాలని ప్రభుత్వం ఎప్పుడు చెప్పింది. ఇప్పటికి కూడా ఒక్కొక్క లైన్ ఆ ఐరన్ పోల్స్ ఉన్నాయి. దానికి ఎత్తింగ్ వచ్చి ఎవరైనా ముట్టుకుంటే చచ్చిపోతే ఎవరిది బాధ్యత? ప్రభుత్వాలు పట్టించుకోవాలా? అక్కడ ఒక్కొక్క లైన్ కి ఒక సింగిల్, ఒక్కొక్క లైన్ కి మొత్తం పవర్ లైన్ లేదు. కాబట్టి ఆ పవర్ లైన్లు ఏర్పాటు చేయాలి. ఇప్పటికీ సింగరేణి వారు ఆ రత్నాపూర్ ఏర్పడి 20 సంవత్సరాలు అవుతుంది. 2005లో ఏర్పడి 20 సంవత్సరాల ఎలాంటి అభివృద్ధి చేయలేదు. కావున సిఎస్ఆర్ అండ్ డిఎంఎఫ్ నిధులు ఏర్పాటు చేసి రత్నాపూర్ మరియు లక్నాపూర్ ప్రజలకు, లక్ష్మణ ప్రజలకు చేదోడుగా ఉండాలని సభాముఖంగా మన యొక్క ప్రభుత్వ యంత్రాంగాన్ని కోరుకుంటున్నాను. అలాగే రత్నాపూర్ మరియు రామ్నగర్ లో ఉన్న ఆర్ఓ వాటర్ ప్లాంట్ రెండు నిర్వహణ లేక అవి మూతపడ్డాయి. కావున సింగరేణి వారు వాటిని మెయింటెనెన్స్ తీసుకొని జీవితాంతం నిర్వహణ బాధ్యత సింగరేణి వారు తీసుకోవాలి. మరియు రత్నాపూర్ బస్ స్టాండ్ నుండి రామగిరి కిలాకు వెళ్ళే రోడ్డు ఏదైతే ఉందో అది శిథిలావస్థకు చేరుకొని యాక్సిడెంట్లు అవుతున్నాయి. కావున అది కూడా డిఎంఎఫ్టి లేదా సిఎస్ఆర్ నిధులు ఏర్పాటు చేసి రోడ్డు, సీసీ రోడ్డు వేయాలని కోరుకుంటున్నాను. అలాగే రామ్నగర్ బొడ్రాయి నుండి బ్రహ్మచారి ఇంటి వరకు సిఎస్సి రోడ్డు ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను. ఇక కొందరు నాయకులు వచ్చి మాట్లాడిపోతా ఉంటారు. గత ప్రభుత్వంలో వాళ్ళే ఉంటారు, ఎంపీసీ వాళ్ళే ఉంటారు, సర్పంచులు వాళ్ళే ఉంటారు. పట్టించుకోవడానికి అది పొద్దున కూడా పొద్దుపోడు. ఇప్పుడు మాత్రం మాట్లాడతారు వేదికలు ఉపయోగించుకొని. అప్పుడు సర్పంచ్ చేసి ఎంపీసీ చేసిన వాళ్ళకు లక్ష్మీనగర్ రావాలేదా, రామనగర్ రావాలేదా, రత్నాపూర్ రావాలేదా? ఇవాళ సర్కార్ డబ్బు గుర్తొచ్చిందా? ఇవాళ సీసీ రోడ్డు గుర్తొచ్చినా? ఇవాళ వాటర్ గుర్తొచ్చిందా? ఇన్ని 15 సంవత్సరాలు పాలన చేసినట్టు అనుకుంటున్న వాళ్ళు ఎందుకు అభివృద్ధి చేయలేకపోయారు? మళ్ళా మన కళ్ళపోయి డబ్బులు చెప్పి దయ్యాల వేరే మంది కట్టి వాళ్ళకి మళ్ళా నమ్మి మోసం కషాయం పోసినా గొర్రె పోతా అమ్ముతారా? ఇక మీ మాట జనం రానున్న కాలం ప్రజలే. Thank you sir.
Thank you అండి.